వృషభ రాశి వారికి 19, 20, 21 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఒక రకంగా చెప్పాలంటే కనుక వీరి కోరికలన్నీ కూడా తీరిపోతున్నాయి. అలానే కాకుండా వీరు కుబేరులాగా మారబోతున్నారు. నక్కతోక తొక్కినట్టే అదృష్ట ద్వారాలు తెచ్చుకొని ధనం విపరీతంగా వస్తుంది. డబ్బుకు సంబంధించిన ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది లభిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి వృషభ రాశి వారండి, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి. అలానే కాకుండా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే వృషభ రాశి పరంగా అండి చాలా అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. ఎలాంటి ఫలితాలంటే కనుక వీరి జీవితంలో ఎప్పుడు కూడా ఇలాంటి ఫలితాలను వీరు చూసుండరేమో బహుశా అన్నట్టుగా ఏంటంటే వీరికి ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. అలానే కాకుండా గుర్తుపెట్టుకోండి, మీరు చివరిలో చెప్పే పరిహారం కూడా చేసుకోండి. దాని ద్వారా మీకు మంచి మేలు చేకూరుతుందన్నమాట. మీ జీవితంలో ఉండే దుఃఖంతో పాటు కొన్ని దరిద్రాలను కూడా మీరు పోగొట్టుకోగలుగుతారు. అలానే కాకుండా చాలామంది కూడా మీ వెనక కుళ్ళు కుతంత్రాలతో రగిలిపోతున్నారండి. ఎప్పుడు చూసినా కానీ మీ మీదే ఏడ్చేవాళ్ళు చాలా ఎక్కువ మందే ఉన్నారని చెప్పొచ్చు. వారిని మీరు అవాయిడ్ చేస్తూ ఉండండి. వారి ద్వారా మీకు హాని కలిగే అవకాశం కూడా ఉంటుందన్నమాట. మీ ముందు ఒక మాట, మీ వెనక ఒక మాట మాట్లాడుతున్నారు. అలానే ఏంటంటే కనుక కొంతమంది వ్యక్తులు ఏంటంటే మిమ్మల్ని చాలా వరకు కూడా అంటే కించపరచాలి, కించపరిచి మాట్లాడాలి, అలానే కాకుండా మిమ్మల్ని హేళన చెయ్యాలి, మిమ్మల్ని ఏడిపించాలి అని పంతం అంటే కట్టుకొని ఉన్నారండి. అలాంటి వాళ్ళ కూడా మీరు దూరంగా ఉంటే చాలా మంచిదని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా మీకు ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, పరిహారం ఏం చెయ్యాలి, అలానే వచ్చేసి ఏంటంటే మీరు ఎలాంటి పరిహారాన్ని ఆచరిస్తే ఫలితాలు ఉంటాయో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అలానే ఏంటంటే మనం చూసుకున్నట్టయితే వృషభ రాశి పరంగా అండి, వృషభ రాశి వాళ్ళు ఏంటంటే గుణగణాలు చాలా చక్కగా ఉంటాయి, చాలా మంచి వ్యక్తులు. అలానే కాకుండా ప్రతిదీ కూడా వీరేంటంటే కనుక అనుకూలించుకునే అంటే యోగాలు ఉంటాయన్నమాట. అందరికీ కూడా మంచి మంచి సలహాలు ఇస్తూ ఉంటారండి. ఎదగాలని సలహాలు ఇస్తారు కానీ పాడైపోవారని ఎప్పుడు కూడా సలహాలు ఇవ్వరండి. అలానే వచ్చేసి వృషభ రాశిలో ఉండే కొంతమంది అంటే పిల్లల పరంగా కావచ్చు, లేదంటే కనుక భార్యాభర్తల పరంగా కావచ్చు, అలానే కాకుండా పెద్దవారి పరంగా కావచ్చు, లైఫ్లో వీరు చాలా అనుభవించారండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక వీరి జీవితం అతలాకుతలం అయిపోయిందని చెప్పొచ్చు. ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా కష్టం అనేది వస్తూనే ఉంటుందన్నమాట. ఆ కష్టం ద్వారా ఏంటంటే వీరికి ఇబ్బంది కూడా కలిగిందని చెప్పొచ్చు. కానీ ఎవ్వరికి కూడా మా కష్టం ఇది ఉంది, మాకు ఈ నష్టం జరుగుతుంది, మాకు ఇలా జరుగుతుందని చెప్పుకొని ఎప్పుడు కూడా బాధపడరండి. వీరికి ఎంత బాధ ఉన్నా కానీ మనసులో ఒక్కరే ఆలోచించుకుంటూ కూర్చుంటారు. భగవంతుడా ఎందుకయ్యా ఇన్ని కష్టాలు ఇస్తున్నావు, ఇన్ని బాధలు ఇస్తున్నావు, నీకు నేనేం పాపం చేశాను అన్నట్టుగా కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటారండి. కానీ నలుగురిలో కాకుండా ఒక్కరే ఏడ్చుకుంటూ ఉంటారు. రాత్రికి పడుకుంటే నిద్ర పట్టక కష్టాలతో ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటారు కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఏంటంటే పట్టుదలను వదలరండి. చాలా వరకు కూడా ఏంటంటే పట్టుదల వ్యక్తులండి. ఏదైనా అనుకుంటే అది సాధించాలి, ఎలాగైనా సరే మనకు అనుకూలంగా మార్చుకోవాలని కొన్నిసార్లు ప్రయత్నిస్తారు. కానీ ఆ ప్రయత్నాలు ఒక్కొక్కసారి ఫెయిల్ అయిపోతాయి, ఒక్కొక్కసారి ఏంటంటే ఫలితాలను తెచ్చిపెడతాయి అనమాట. అలానే కాకుండా ఈ వృషభ రాశి పరంగా ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే గుర్తుపెట్టుకోండి, మీరు మీ మనసు మంచిది, మీరు చాలా మంచి వ్యక్తులు, అలానే కాకుండా మంచి కోరుకుంటూ ఉంటారు. కాబట్టి మీకు దైవానుగ్రహం లేకపోయినా మనం ఎప్పుడు చెప్పుకుంటామండి, భగవంతుడి యొక్క అనుగ్రహం అయితే ఉంటుంది. ధనం అనేది భగవంతుడు ఎప్పుడు కూడా అండి ఏదో ఒక రూపంలో డబ్బుని మీ దగ్గరికి చేరుస్తాడు. మీరు ఎంత కష్టపడతారో అంతకు మించి భగవంతుడు డబ్బు ఇస్తూనే ఉంటాడు. కాకపోతే వచ్చిన డబ్బంతా కూడా నీళ్ళలాగా ఖర్చు అయిపోవటం, విపరీతంగా ఏంటంటే కనుక సమస్యలు వచ్చి ఆ డబ్బంతా కూడా వృధా ఖర్చులు అవ్వటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలా జరిగినప్పుడు కూడా కొన్నిసార్లు మీరు బాధపడ్డారు. కానీ ఇప్పుడు అలా కాదండి. మీ యొక్క గ్రహస్థితిని చూసుకున్నట్టయితే, మీలో మార్పులు మనం గమనించుకున్నట్టయితే ఇప్పుడు చాలా వరకు కూడా వచ్చిన డబ్బు అనేది మిగులుతుంది. ధనానికి సంబంధించిన కొంచెం అంటే సమస్య అనేది తొలగిపోతుంది. భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఏంటంటే మీకు మంచి జరిగే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయన్నమాట. అలానే ఈ 3 రోజులు కూడా అండి మీకు ఎలా ఉండబోతుందని మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మనం చూసుకున్నట్టయితే ఈ 3 రోజులు కూడా అండి ముఖ్యంగా భార్యాభర్తల పరంగా చూసుకుందామండి. భార్యాభర్తల పరంగా ఏంటంటే కనుక అంటే ప్రేమ అనురాగాలు ఏంటంటే చాలా వరకు కూడా అంటే ప్రేమ అనురాగాలతో కలిసి ఉంటారు. కొంచెం ఏంటంటే మంది మధ్యలో ఉంటారు కదండి కొంతమంది, వాళ్ళు ఏంటంటే కనుక చాడీలు ఇక్కడ అక్కడ చెప్పేసి భార్యాభర్తల్ని విడగొట్టాలని కొంతమంది ప్రయత్నిస్తున్నారు. ఇది వృషభ రాశి వారికి చాలా మందికి తెలుసు, అంటే తెలుసుండొచ్చు స్త్రీలకు పురుషులకు. కాబట్టి ఎవరి మాటలు వినకండి. మీ కళ్ళతో చూసిందే మీరు నవ్వండి, అంటే నమ్మండి. మీ చెవులతో విన్నదే మీరు నిజం అనుకోండి, అంతేకాని చెప్పుడు మాటలు మాత్రం వినకండి. నార్మల్గా వినరు, కాకపోతే ఏంటంటే కొన్నిసార్లు పూసను గుచ్చినట్టు గుచ్చి మరీ మరీ చెబుతూ ఉంటారు కదా, అలాంటి సిచ్యువేషన్స్లో కొన్ని మాటలు నమ్మాల్సిన పరిస్థితి వస్తుంది కదా. కాబట్టి దూరంగా ఉండే భార్యాభర్తలు, విడిపోదాం అనుకున్న భార్యాభర్తలు కలిసే అవకాశాలు ఉంటాయి. చెప్పుడు మాటలు మాత్రం అస్సలు వినకండి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ప్రేమికుల పరంగా అండి, ప్రేమికుల పరంగా బాగుంటుందండి. ప్రేమలో బాగా రాణిస్తారు, ప్రేమికులకు ఇబ్బంది అనేది లేదు. ఒకవేళ ఏంటంటే కనుక మాట్లాడుకోకుండా దూరంగా ఉంటే కూడా కలిసే అవకాశాలు అయితే ఉంటాయి. వృత్తి ఉద్యోగాలలో బాగా రాణించగలుగుతారు. ఉద్యోగాల వల్ల మీకు మంచి పురోగతి ఉంటుంది. ఉద్యోగం చేసే దగ్గర మంచి గుర్తింపు లభిస్తుంది. బాసుల వల్ల మంచి ప్రశంసలు లభిస్తాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఉద్యోగంలో కొంచెం జీతాలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. బదిలీలు జరిగే అవకాశాలు ఉంటాయి. మీరు అనుకోని చోటుకి బదిలీలు జరుగుతాయి. కొన్ని మార్పులు చేర్పులు జరుగుతాయి ఉద్యోగాలలో. ఉద్యోగాలలో ఏంటంటే స్థిరపడదామనుకుంటారు, కానీ స్థిరత్వం అనేది ఉండదనమాట. ఎప్పుడు ఎక్కడికి మారాల్సి వస్తుందో అని కొంచెం భయం భయంగా ఉద్యోగం చేసేవాళ్ళు కూడా ఈ వృషభ రాశిలో ఉన్నారని చెప్పొచ్చు. అలానే కాకుండా సొంతంగా బిజినెస్ చేసేవారికి అయితే బాగుంటుందండి, లాభదాయకంగా ఉంటుంది. బిజినెస్ అనేది బాగా నడుస్తుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. బిజినెస్లో ఏంటంటే మంచి పురోగతిని కూడా మీరు అంటే కలిగి ఉండే అవకాశాలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయని చెప్పొచ్చు. మంచి పేరు ప్రతిష్టతో పాటు నలుగురిలో అంటే మంచి ప్రతిభను కలిగి ఉంటారు. గుర్తింపు అనేది ఉంటుంది. బాగా టాలెంట్ని కలిగి ఉంటారు. అలానే ప్రతిదీ కూడా అనుకూలంగా మార్చుకుంటారు. ప్రతి పని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేస్తూ ఉంటారు. పనిల్లో బిజీ అయిపోతారు. పని భారం అనేది మీ మీదే పడుతుంది. కుటుంబ భారం కూడా మీ మీదే ఉంటుంది. అందరినీ మేమే పోషించాలి, అన్నీ నేనే చెయ్యాలి అన్నట్టుగా ఒక్కొక్కసారి కొంచెం ఇబ్బంది కలుగుతుంది. కానీ తప్పదు కదా, చెయ్యాలి అన్నట్టుగా చేస్తూ ఉంటారు. ఇక ప్రేమికుల పరంగా బాగుంటుంది, భార్యాభర్తల పరంగా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకు కూడా కొంచెము లాభదాయకంగా ఉంటుంది. పూర్వకాల ఆస్తుల వల్ల ఏంటంటే కనుక అన్నదమ్ములకు చిన్నపాటి విభేదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అదొకటి చూసుకోండి. మళ్ళీ ఏంటంటే కనుక ఆస్తికి సంబంధించిన తగాదాలు జరిగే అవకాశాలు ఉంటాయన్నమాట. నా అనుకున్న వ్యక్తులు ఏంటంటే మిమ్మల్ని ఎక్కువగా మోసం చేస్తారండి. కాబట్టి ఎవరిని అధికంగా నమ్మకండి, ఇలా నమ్మకండి. ఇక అలానే కాకుండా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుకనండి డబ్బు చేతి వరకు వస్తుంది, చేజారిపోతుంది అనమాట. అలా కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ధనానికి సంబంధించిన ముఖ్యంగా సమస్య పోవాలి, డబ్బు రావాలి, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షించాలనుకుంటారు కదా, అలాంటి వ్యక్తులు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరేంటంటే కనుక ఎక్కువగా అండి దైవారాధన చేయండి. దేవుడి పేరు మీద మీ ఇష్టదైవం, మీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారో, నమ్ముతూ ఉంటారో అలాంటి వాళ్ళ పేరు మీద మీరు ఏం చేయండి అంటే కనుక దాన ధర్మాలు చేయండి. లేదంటే మీకు మంచి జరగాలని మీరు ఎవరికైనా సరే అండి భిక్షను తీసుకునే వాళ్ళకు ఒక 11 రూపాయలు ఇవ్వండి. మార్పుని మీరు చూసుకోండి, మీరు గమనించుకోండి. ఆ 11 రూపాయలు ఇచ్చినప్పటి నుంచి కూడా మీకు ఏం మార్పు జరిగింది, ఎలా జరిగింది, ఎలా ఉంది అనేది మీరు అంచనా వేసుకోండి. ఇక పిల్లల పరంగా బాగుంటుందండి, భార్యాభర్తల పరంగా కూడా బాగుంటుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది. చిన్న చిన్న వ్యాపారాలు చేసే అవకాశాలు ఉంటాయి. చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా లాభదాయకంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి కూడా బాగుంటుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలించే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే కనుక మీకు మంచి ఫలితాలు వస్తున్నాయి. అలానే కాకుండా ఉన్నత స్థితికి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఇల్లు మారే అవకాశం ఉంటుంది. సొంత ఇల్లు కోసం ప్రయత్నాలు చేసే వాళ్లకు అది ఫలిస్తుంది. అలానే ఏంటంటే సంతాన యోగం కనిపిస్తుంది. అలానే కాకుండా ఉద్యోగాలలో కొన్ని బదిలీలు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసే వాళ్లకు పెద్ద ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఖాళీగా ఉండేవారు ఇంటర్వ్యూలకు వెళ్ళి ఉద్యోగం రాక బాధపడే వారికి కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు అయితే ఇక్కడ ఎక్కువగా ఉన్నాయన్నమాట. అలానే మీరు ఏంటంటే కనుక మీ చేతుల ద్వారా ఎవరికి డబ్బు ఇవ్వకండి. ఒకవేళ ఇస్తే మాత్రం తిరిగి రాదు. మీరు ఏమనుకుంటారంటే ఇస్తే మన వాళ్లే కదా ఇస్తాడులే అనుకుంటారు, కానీ ఇవ్వరండి. మీరు ఇచ్చి కూడా ఇప్పటికీ మోసపోయారు కదా. కాబట్టి ఎవరిని నమ్మకండి, డబ్బు ఇవ్వకండి. కోర్టు కేసుల పరంగా మీదే పై చేయి అవుతుంది. కోర్టులో అంటే ఎన్నో రోజుల నుంచి పెండింగ్లో ఉన్న పనులు కూడా ఇప్పుడు పూర్తయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. కోర్టు కేసుల పరంగా కూడా లాభదాయకంగా ఉంటుందని చెప్పొచ్చు. అలానే కాకుండా మీకు ఒకవేళ వీలుంటే మీరు ఏం చేయండి అంటే కనుకనండి గుర్తు పెట్టుకోండి, ఈ 3 రోజులు కూడా విద్యార్థులకు బాగుంటుంది, వృత్తి ఉద్యోగాలకు బాగుంటుంది, ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది. చాలా చక్కగా ఫలితాలు ఉంటాయి. చాలా అద్భుతమైన ఫలితాలను మీరు పొందగలుగుతారు. చిన్న చిన్న సమస్యలు అంటే కనుక మీకు అనారోగ్యం రావటం, కొంచెం అనారోగ్యం అంటే కనుక మీకు ఏంటంటే కనుకనండి వడదెబ్బ తగలటం కానీ, లేదంటే కనుక బాడీ పెయిన్స్ కానీ, కొంచెం అంటే బీపీ హై అవ్వటం కానీ, బ్లడ్ ప్రెషర్ అనేది పెరగటం కానీ ఇలాంటివి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇదంతా కూడా ఏంటంటే ఆలోచించటం వల్ల, తీవ్రంగా ఆలోచిస్తున్నారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. ఆలోచన వల్ల మీరు కొంచెం నష్టపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఆపదలో ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని ఆదుకోరు, కానీ మీ నుంచి సలహాలు తీసుకుని బాగుపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. అలానే మిమ్మల్ని అంటే చాలా వరకు కూడా అండి గౌరవిస్తారు, ముందు మిమ్మల్ని గౌరవిస్తారు, గౌరవ మర్యాదలు ఇస్తారు, సంఘంలో కూడా మీకు మంచి గౌరవం గుర్తింపు ఉంటుంది. కానీ కొంతమంది మీరంటే పడని వారు మీ శత్రువులను ఒక రకంగా చెప్పొచ్చు. వీళ్ళు ఏంటంటే కనుక మీ ముందు నటిస్తారా, మీ వెనక అన్ని గోతులు తీస్తారనమాట. లేనిపోనివి చెప్పటం, బాగుండే దగ్గర ఏంటంటే కనుక చిచ్చులు పెట్టడం, అలానే కాకుండా మీకు అంటే చాలా వరకు కూడా నెగిటివిటీ అనేది స్ప్రెడ్ చేయటం, అలానే మీపై నెగిటివ్గా ఏంటంటే కనుక చెప్పుకోవటం, ఇలాంటివి ఏంటంటే మీరు చూస్తారని చెప్పొచ్చు. కొన్ని మాటలు కూడా మీరు విని బాధపడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎవరిని అధికంగా నమ్మకండి. మీ బంధువర్గంలోనే మీకు శత్రువులు అధికంగా ఉన్నారు, మిమ్మల్ని నమ్మించి మోసం చేసే వాళ్ళు అధికంగా ఉన్నారు. కాబట్టి వారికి దూరంగా ఉంటే సరిపోతుందన్నమాట. మిగతా అదంతా కూడా బాగుంటుందని చెప్పొచ్చు. సకాలంలో పనులు పూర్తి కాకపోతే ఇతరుల సహాయ సహకారాలు తీసుకుని ఆ పనులను పూర్తి చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఉద్యోగాలలో మాత్రం మీకు మంచి అంటే అవకాశాలు ఉన్నాయి. మంచి మార్పులను చూస్తారు. అక్కడ అందరూ కూడా మిమ్మల్ని అంటే అప్రిషియేట్ చేస్తారు. పని దగ్గర కూడా మీకు గుర్తింపు అనేది లభిస్తుంది. మీ పనితీరుని అందరూ కూడా మెచ్చుకుంటారండి. మీ పనితీరు కావచ్చు, మీరు ఉండే విధానం కావచ్చు, మీ ఆలోచన కావచ్చు, మీ టాలెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా బయటకు వస్తాయని చెప్పొచ్చు. కానీ మీరు కష్టపడండి, మరీ కష్టం కోసమే పుట్టామా అన్నట్టుగా కష్టపడకండి. కష్టపడే విధానం ఉంటుంది. అలా ఆ విధంగా కష్టపడితే మీకు ధనం వస్తుంది, మీ ఆరోగ్యం బాగుంటుంది, మీకు ఇబ్బంది అనేది ఉండదు. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఇష్టదైవాన్ని తలుచుకోండి. ఇష్టదైవం ఎవరు లేరండి అనుకుంటే కనుక ఓం గం గణపతి నమః అనుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఏదైనా ముఖ్యమైన పని కోసం వెళ్ళేటప్పుడు తులసి కోటకు ఏంటంటే నమస్కారం చేసుకోండి వెళ్ళని. అలా చేసుకుని వెళ్ళటం వల్ల అయితే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. అలానే మీకేంటంటే కనుక అద్భుతాలు అయితే జరుగుతాయండి. మంచి ఫలితాలు ఉన్నాయన్నమాట. ముందు నుంచి పోల్చుకుంటే ఇప్పుడే మీకు మంచి అవకాశాలు ఉన్నాయి, ఫలితాలు ఉన్నాయి, చాలా చక్కగా కలిసి రాబోతుంది. ఇబ్బంది అనేది లేదు. చిన్న చిన్న ఇబ్బంది ఉన్నా కానీ అది పెద్దగా మీరు పట్టించుకోరు. మిగతాదంతా కూడా మీకు అనుకూలించే రోజులు ఈ 3 రోజులు అని చెప్పొచ్చు. దాన ధర్మాలు చేస్తే ఇంకా మంచి ఫలితాలు అయితే ఉంటాయి.